ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్యమును వెల్లడిపరిచెను, భూమి అంతటను ఇది తెలియబడును. ప్రియులారా, ఈ పన్నెండవ అధ్యాయము మనకేం తెలియచేస్తుంది అంటే దేవుని యొక్క మంచితనం, తర్వాత దేవుని యొక్క కోపం మనకు తెలియచేస్తూ ఉంది. మనము అనేక సార్లు దేవుని యొక్క కోపాన్ని, దేవుని యొక్క ఉగ్రతను గురించి మనము వింటూ ఉంటాం. ప్రియులారా, ఈ లోకంలో మనుషులు మరి కోపపడటం మనం చూస్తాము. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల మాట వినకపోతే వారు కోపపడతారు, అవసరమైతే మరి దండిస్తారు కూడా. అయితే ప్రియులారా, దేవుడు కూడా మానవుని మీద కోపపడతాడు. అదే సమయంలో ఆయన మంచితనం కూడా తన ప్రజల పట్ల చూపిస్తాడు. ఆయన ఎంతో ప్రేమగల దేవుడు, ఆయన ఎంతో దయగల దేవుడు. చూసారా? అందుకనే యెషయా గ్రంథంలో మరి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని కోపము నిమిషమాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి ప్రియులారా, దేవుడు మానవునిపై ఆయా సందర్భాలలో తన యొక్క కోపాన్ని కనబరిచినట్లుగా మనము చూస్తాం. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనము చూస్తే అనేక సందర్భాలలో దేవుడు ప్రజల మీద కోపపడినట్లుగా, మరి ముఖ్యముగా ఇశ్రాయేలు ప్రజల మీద తన విశేషమైనటువంటి కోపాన్ని మరి చూపించినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాం. అంతేకాదు, అన్యజనులైనటువంటి వారు దేవునికి విరోధముగా మరి పాపము చేస్తూ వచ్చినటువంటి ప్రజలు దేవునిని దూషించి మరి ఆయన ఆయన మాట విననటువంటి ప్రజల మీద కూడా దేవుని యొక్క కోపము మరి ఆయా సందర్భాలలో దేవుడు చూపించినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. అయితే ప్రియులారా, ఇక్కడ మరి ఈ అధ్యాయములో దేవుడు కోపపడినట్లుగా, ఆ తర్వాత ఆయన తన ప్రజల పట్ల ఎలా మంచితనాన్ని చూపిస్తూ వచ్చాడో అనేది మనం చూస్తాం. చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనము, పన్నెండవ అధ్యాయము మొదటి వచనము, ఆ దినమున మీరు ఇలాగు అందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఆ దినమున మీరిలాగందురు. ప్రియులరా, ఆ దినమున అని ఈ అధ్యాయము ప్రారంభించబడుతుంది. ఆ దినము అంటే భవిష్యత్తులో మరి ఇశ్రాయేలీల ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు దేవునితో ఏం చెప్పబోతున్నారో అనేది ఇక్కడ రాయి రాసి పెడుతూ వచ్చాడు. ఆ దినమున మీరు ఇలాగందరూ ఏమంటారంట? యెహోవా నీవు మా మీద కోపపడితివి. చూసారా, నీవు నా మీద కోపపడితివి అంటున్నాడు. ప్రియులరా, మనం ఇందాకే మనము మాట్లాడుకున్నట్లుగా దేవుడు తన ప్రజల పట్ల కోపాన్ని చూపిస్తాడు. ఎందుకంటే ప్రజల యొక్క మరి దేవునికి విరోధముగా ఆయన మీద తిరుగుబాటు చేసేటువంటి మరి పరిస్థితులు, దేవుని మాట వినకుండా తమ ఇష్టానుసారంగా జీవించేటువంటి మరి ప్రజల విషయంలో దేవుడు ఎల్లప్పుడూ కూడా కోపమును చూపించేవాడుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అయితే దేవుని యొక్క ప్రేమ కూడా ఉన్నది. దేవుడు తన ప్రజల పట్ల ప్రేమను కూడా చూపిస్తాడు. దేవుడు తన ప్రజల పట్ల ప్రేమను కూడా చూపిస్తాడు. అందుకనే మొదటి వచనంలో ఏముంది? నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను. చూసారా ప్రియులారా, నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను. దేవుని యొక్క కోపం నిమిషమాత్రం ఉంటుందని, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందని ప్రియులారా ఇందాక మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి దేవుడు కోపపడేది ఆయన మరి నిమిషం మాత్రమే, నిమిషం మాత్రమే. ఎందుకంటే మానవుని యొక్క కోప పాపమును బట్టి, మానవుని యొక్క మరి చెడు జీవితాన్ని బట్టి దేవుడు కోపపడుతూ ఉన్నాడు. దేవుడు కోపపడుతూ ఉన్నాడు. కానీ ప్రియులరా, మానవుడి లోకంలో చెడు చేయాలనేటువంటి ఉద్దేశముతో మానవుని దేవుడు ఈ ఈ లోకంలో సృష్టించలేదు. మానవుడు ఎల్లప్పుడూ దేవుని మరి స్వరము విని ఆయనతో సహవాసము చేయాలని, తర్వాత ఎల్లప్పుడూ ఆయనను మహిమపరచాలని, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలని, ఆయన స్తుతులను మరి పాడాలని దేవుడు ఈ ఉద్దేశముతో మానవుని సృష్టించాడు. ప్రియులారా, అయితే మానవుడు అనేక సార్లు దేవుని యొక్క కోపాన్ని మరి రే రేపుతూ వచ్చారు. ఎందుకంటే తమ యొక్క ప్రవర్తనను బట్టి, వారి జీవితాన్ని బట్టి వారి జీవితాన్ని బట్టి.
కాబట్టి ప్రియులారా, ఆయన కోపపడి శిక్షిస్తూ వచ్చాడు. అనేక సార్లు శిక్షిస్తూ వచ్చాడు, శిక్షిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ లోకంలో మానవుడు చేసినటువంటి మరి దోషమును బట్టి, పాపమును బట్టి దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి మీదకు వచ్చింది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా పాపము చేస్తూ వచ్చారు. అనగా దేవునికి కోపాన్ని పుట్టించారు వారి ప్రవర్తనను బట్టి. అందుకని దేవుడు ఏదైతే ఇవ్వాలనుకున్నాడో మహిమ అనేటువంటిది, ఆ మహిమను పొందలేకపోతున్నారు. చూసారా ప్రియులారా, మానవునికి మేలు చేయాలనేటువంటి ఉద్దేశముతో మానవునికి తన యొక్క మంచితనాన్ని, తన యొక్క ప్రేమ అంతటను కూడా చూపించాలనేటువంటి ఉద్దేశముతో దేవుడు ఎల్లప్పుడూ మరి చూస్తూ ఉంటే, మానవుడేమో తన యొక్క పాపమును బట్టి దేవునికి కోపాన్ని పుట్టిస్తూ వచ్చినాడు. అయితే ప్రియులారా, మానవుడు చేసినటువంటి పాపమును బట్టి మరి మానవుడు చేసినటువంటి పాపాన్ని బట్టి మానవుని మీదకి దేవుని యొక్క ఉగ్రత, కోపము వచ్చింది కదా. అయితే ఈ కోపము, ఈ ఉగ్రతను బట్టి మానవుడు మరి నశించిపోతాడు అనేటువంటి ఉద్దేశముతో ప్రియులారా, మానవుని మీదకి రావాల్సినటువంటి కోపము తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి మీద ఈ లోకానికి పంపించి ఆయన మీద తన కోపాన్ని ప్రియులారా వ్యక్తము చేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి తండ్రి అయినటువంటి దేవుని యొక్క కోపాన్ని భరించినాడు. ఆ కలువరి సిలువలో ఆయన వేదన అనుభవించాడు. నీ మీద నా మీద చూపించవలసినటువంటి ఆ కోపం ప్రియులారా మరి యేసుక్రీస్తు వారి మీద మోపుతూ వచ్చాడు. ఆయన ఎంతో ప్రియులారా ఆయన ఎంతో వేదన అనుభవించి ఆయన చనిపోయాడు. యేసు ప్రభువారు ఈ లోకంలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు సమాధి చేయబడ్డాడు తిరిగి మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ప్రియులారా చూశారా, దేవునికి మానవుని మీద కోపం ఉంది. అయితే ఆ కోపాన్ని మరి శాశ్వత కాలం చూపించకుండా మానవునికి మరి తన యొక్క మంచితనం చూపించాలనేటువంటి ఉద్దేశముతో తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మానవుని యొక్క పాపముల నిమిత్తమై ఆయనను ఆ కలువరి శిలువకు అప్పగిస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు చనిపోవటం ద్వారా మన యొక్క పాపమంతటిని ఆయన మోసుకొని పోతూ వచ్చాడు. మన మీద చూపించవలసినటువంటి ఆయన కోపం, ఉగ్రత అంతా కూడా యేసు ప్రభువారి మీద చూపబడుతూ వచ్చింది.
ప్రియులారా, ఇప్పుడు మన మీదకు రావాల్సినటువంటి ఆ కోపం తీసివేయబడుతూ వచ్చింది. ఇప్పుడు ఆయన యొక్క ప్రేమ మన మీద కుమ్మరించబడుతూ వచ్చింది. ఈనాడు ఆయన యొక్క ప్రేమను బట్టి అనేకులు రక్షించబడుతున్నారు, మారు మనసు పొందుతున్నారు. తమ యొక్క పాపమును విడిచిపెట్టి, అపవిత్రమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు ఈనాడు లోకంలో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా రక్షించబడినటువంటి వారు ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా? అయ్యా, నీవు కోపాన్ని నా మీద చూపించకుండా నీ కోపాన్ని మానుకున్నావు. నా మీదకు రావాల్సినటువంటి ద్వేషం మరి దో మరి మీ ఉగ్రత అంతటిని యేసు ప్రభువారి మీద చూపించుట ద్వారా ఈనాడు నా పాపములను క్షమించి నన్ను బ్రతకనిచ్చావు. అయ్యా, నా పాపములను క్షమించావు, అయ్యా మీకు స్తోత్రాలు అని దేవునిని స్తుతించేవారుగా ఉంటున్నారు. అందుకని నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నిన్ను స్తుతించుచున్నాను. కాబట్టి ప్రియులారా, దేవుడు మన మీద చూపించవలసినటువంటి కోపము ఆయన తీసివేయబడుట ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపుట ద్వారా ఇప్పుడు మనకు రక్షణ కలుగుతూ ఉంది. అందుకనే మనము దేవునిని స్తుతిస్తూ ఉన్నాం. అందుకనే రెండో వచనంలో, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణ ఆధారమాయను. కాబట్టి ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి మానవుని రక్షించాడు. మానవుడు మరి పాపంలో ఉన్నటువంటి మానవుని రక్షించాడు, పాపం నుండి విడిపించాడు, విడుదల చేస్తూ వచ్చాడు. అందుకని ఈనాడు అనేకులు దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు, అనేకులు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. కారణం ఏమిటంటే మానవుడికి రక్షణ దొరుకుతూ వచ్చింది, పాపముల నుండి విడిపించబడుతూ వచ్చాడు, దేవుని యొక్క కోపము ఉగ్రత తీసివేయబడుతూ వచ్చింది. ప్రియులారా, కనుకనే అలాగున మరి రక్షించబడినటువంటి మానవుడు ఈనాడు దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, నీ మీద మరి దేవుని యొక్క కోపం ఉంది. ఆ కోపము మరి తీసివేయబడుతూ వచ్చిందా? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి ఆయన రక్తము ద్వారా నీవు కడగబడ్డావా? నీ పాపముల నిమిత్తమై ఆయన నీ కొరకు చనిపోయాడు కదా, ఆయన యొద్ద నీ పాపములు ఒప్పుకొని క్షమాపణ కోరుతూ వచ్చావా? ప్రియులరా, అయితే నీవు ధన్యుడవు. నీ మీద ఉన్నటువంటి కోపము, దేవుని యొక్క ఉగ్రత తీసివేయబడుతూ వచ్చింది. లేకపోతే ఇంకా నీవు రక్షించబడలేదా? మారు మనసు పొందలేదా?
ఇంకా పాపంలోనే జీవిస్తూ ఉన్నావా? అయితే దేవుని యొక్క కోపము క్రింద, దేవుని యొక్క ఉగ్రత క్రింద నీవు ఉన్నావు. సహోదరుడా, సహోదరి, ఒకసారి ఆలోచించు. దేవుని యొక్క ఉగ్రత క్రింద నీవు ఉన్నావు. నీ పాప జీవితాన్ని బట్టి, నీలో దేవునికి విరోధమైనటువంటి మరి ఆయా పాప కార్యాలను బట్టి దేవుని యొక్క ఉగ్రత క్రింద నీవు ఉన్నావు. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకోసమే ఆయన కలువరి శిలువలో చనిపోయాడు. నీకోసమే తన రక్తధార రక్తధారలు చిందిస్తూ వచ్చాడు. ఆయన తన ప్రాణాన్ని ధారపోస్తూ వచ్చాడు. అయ్యా అమ్మా, దేవుని యొక్క కోపము నుండి నీవు బయటపడాలంటే యేసు ప్రభు దగ్గర చిన్న ప్రార్థన, నీ పాపములు ఒప్పుకుంటూ చిన్న ప్రార్థన చేయి. యేసు ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, నీ బిడ్డగా నన్ను స్వీకరించు. నాలుగు మాటలు చెప్పు. యేసు ప్రభువా నీ పాపములన్నిటినీ క్షమించి నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు. నీకు గొప్ప శాంతి సమాధానాలు కలుగ చేస్తాడు. ఇప్పుడు నీవు కూడా దేవునితో చెప్పగలవు, అయ్యా నేను నిన్ను స్తుతిస్తున్నా, నేను నిన్ను ఆరాధిస్తున్నా, నా మీద ఉన్నటువంటి కోపము తీసివేయబడుతూ వచ్చింది అని ప్రభువును నువ్వు స్తుతించగలుగుతావు. ఐదో వచనంలో యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్యమును వెల్లడిపరిచెను, భూమి అంతటను ఇది తెలియబడు. కాబట్టి దేవునిని గూర్చి కీర్తన పాడండి, దేవునిని గూర్చి పాటలు పాడండి. ఎందుకంటే ఆయన రక్షణ కార్యమును జరిగించాడు. అనేకులు రక్షించబడుతున్నారు, మారు మనసు పొందుతున్నారు. కాబట్టి వారు పాటలు పాడుతున్నారు, కీర్తనలు పాడుతున్నారు. ప్రియమైన సోదరుడా, సోదరి, దేవుడు దేవుడు నీ కొరకు నా కొరకు తన మహాత్యమును వెల్లడిపరుస్తూ వచ్చాడు. ఆ కలువరి శిలువలో తన మహాత్యాన్ని వెల్లడిపరుస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన శిలువ కార్యమును నీవు అంగీకరించి ప్రభు దగ్గర నువ్వు క్షమాపణ అడిగితే నీకు హృదయంలో గొప్ప శాంతి సమాధానం పొందుతావు. నీకు దేవుడు గొప్ప రక్షణ అనుగ్రహిస్తాడు. ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మరి రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, ఏదో పరిస్థితిలో దేవునికి విరోధముగా నీవు పాపం చేస్తూ వచ్చావు. ఇప్పుడు దేవునితో సమాధానం లేదా? దేవునితో సరైనటువంటి సత్సంబంధము పోగొట్టుకున్నావా?
అయితే మరలా ప్రభు దగ్గరకు రా. యథార్థంగా ప్రభు దగ్గర నీ హృదయాన్ని పరువు, ప్రభు దగ్గర క్షమాపణ అడుగు. నీ బలహీనతను బట్టి క్షమాపణ అడుగు. ఆయన రక్తమును కోరుకో. దేవుడు నిన్ను కూడా క్షమిస్తాడు. అయ్యో నేను తెలిసి తెలిసి పాపం చేస్తూ వచ్చా, అయ్యో నేను దేవునిని దుఃఖపెట్టా, నేను గాయపరుస్తూ వచ్చా, నేను రక్షించబడ్డాను, మారు మనసు పొందాను, నేను అనుభవంలో తెలుసుకున్నా, అయినా మరలా పాపం చేసి దేవుని దుఃఖపెట్టా, దేవుడు నన్ను క్షమిస్తాడంటారా? దేవుడు నా మీద ఉన్న కోపాన్ని తీసివేసుకుంటా తీసివేస్తాడు అనుకో అంటారా అని నువ్వు అనుప అనుమానపడుతున్నావా? అయ్యా అమ్మా, దేవుడు నీ పాపములను కూడా క్షమిస్తాడు. ఆయన నిన్ను కూడా తిరిగి సమకూర్చాలని కోరుతున్నాడు. నీ మీద ఉన్నటువంటి కోపాన్ని కూడా ఆయన మానుకోవాలని చూస్తున్నాడు. కాబట్టి ఇటువంటి నమ్మకముతో, విశ్వాసముతో యేసు ప్రభు దగ్గర నీ పాపములు ఒప్పుకో. అయితే ప్రియులారా, మరి చేసినటువంటి పాపమును బట్టి ఆయన క్షమిస్తాడు, కానీ దాని ప్రతిఫలం ఇక్కడ ఉంటుంది. మరి ప్రభు నిన్ను క్షమించటానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు కూడా అప్పుడు ప్రభువును స్తుతించగలుగుతావు, ఆరాధించగలుగుతావు. ప్రభు అలాగున సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. అయ్యా నాయన, నీవు కోపపడితివి, నీ కోపం చల్లారెను అని మానవుడు చేసినటువంటి పాపమును బట్టి అనేక సందర్భాలలో నీ కోపపడుతూ వచ్చావు బైబిల్ గ్రంథంలో. అయితే ప్రభువా, ఆ కోపము తాత్కాలికమే. ఎప్పుడైతే మరలా వాళ్ళు మీ యొద్ద క్షమాపణ కోరుతూ వచ్చారో వారిని క్షమించి ఆ కోపము నుండి వారిని విడిపించారు, సమాధానం ఇచ్చారు. మీ మంచితనాన్ని నీ ప్రజల పట్ల చూపిస్తూ వచ్చారు. అందుకే మీకు స్తోత్రాలు. ఇంకా ప్రభా, ఎవరైతే నాయన మీ కోపము ఉగ్రత క్రింద ఉన్నారో వారు కూడా తమ పాపములు ఒప్పుకొని తమ జీవితాన్ని మార్చుకొని మీ కొరకు నమ్మకంగా జీవించినట్లుగా ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా వారిని సిద్ధపరచండి ప్రభా, సహాయం చేయండి. మరి ప్రార్థన అంశాలు ఎవరైతే కోరారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. వారి ప్రార్థనలు ఆలకించండి. మీరే మహిమ పొందండి నాయనా. వందనములు. పగలంతా కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా, సహాయం చేయండి. పనిపాటల్లో తోడుగా ఉండండి. నీ ప్రజలకు కావలసిన నాయన కాపుదల మేలు మీరు అనుగ్రహించవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామములో, ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.